హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. పోర్షన్ టైపు హౌస్ అయితే తీసుకొచ్చారండి. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది కృష్ణలంకలో వచ్చిన గ్రూప్ హౌస్లో పోర్షన్ టైపు హౌస్ అండి. ఇది పోర్షన్ టైపు. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే చూద్దాం. ఇది కృష్ణలంకలో వచ్చిందండి, విజయవాడ కృష్ణలంకలో. ఇది రేట్ వచ్చేసరికి 15 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది పోర్షన్ వైజ్గా గ్రూప్ హౌస్లో వచ్చిందండి. ఇది ప్లాన్ అప్రూవల్తో ఉంది, ప్లాన్ అప్రూవల్తో ఉంది. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 350 ఎస్ఎఫ్టీ వస్తుంది, 350 ఎస్ఎఫ్టీ వస్తుంది. ఏరియా వచ్చేసరికి కృష్ణలంక వస్తుందండి. కృష్ణలంకలో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది.
ఏమో లేడే లేడే, అదిగే చెప్తుంది.
థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఉందండి, లిఫ్ట్ ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది.
తాళం తీసి ఉంచమందంట ఆమె.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉందండి. రేట్ వచ్చేసరికి 15 లక్షలు అయితే చెప్తున్నారు.
మేడం గారు చెప్పారు, మాధవి గారు చెప్పారు.
కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. Thank you.